కాటేరమ్మ కొడుకులంతా బ్రూటల్ ఫామ్లో ఉన్నారు. LSG బౌలింగ్ పిచ్చ వీక్గా ఉంది. ఈ గురువారం ఉప్పల్లో లక్నో బౌలర్లకు చుక్కలు చూపిస్తారు సన్ రైజర్స్ అనుకుంటే రివర్స్ అటాక్ అయిపోయింది. 300 సంగతి దేవుడెరుగు, 200 కొట్టడమే గగనమైపోయిన మ్యాచ్లో సన్ రైజర్స్ అంచనాలను అందుకోలేకపోతే ఢిల్లీ చేతిలో అనూహ్యంగా ఓడిపోయిన కసినంతా హైదరాబాద్ మీద తీర్చుకుంది లక్నో సూపర్ జెయింట్స్. సన్ రైజర్స్పై 5 వికెట్ల తేడాతో లక్నో విజయం సాధించిన ఈ మ్యాచ్లో టాప్ 5 హైలైట్స్ ఏంటో ఈ వీడియోలో చూద్దాం. Number 1 Lord Shardul Thakur. Chennai super కింగ్స్కి ఆడినప్పుడు శార్దూల్కి ఆ టీం పెట్టిన ముద్దు పేరు లార్డ్ అని, అంటే దేవుళ్ళ అవసరమైన సందర్భాల్లో ఆదుకుంటాడు అని. అలాంటి శార్దూల్ ఠాకూర్ ఈరోజు సన్ రైజర్స్ మీద మ్యాచ్లో తనదైన బౌలింగ్ శైలితో రెచ్చిపోయాడు. స్ట్రాంగ్ లైనప్ ఉన్న సన్ రైజర్స్లో కాటేరమ్మ కొడుకులు లాంటి ప్లేయర్లను కసితీరా కాటేశాడు. ఒకే ఓవర్లో అభిషేక్ శర్మ, ఇషాన్ కిషన్లను పెవిలియన్కు పంపి లక్నోకు ఊహించిన దానికంటే పెద్ద ఆరంభమే ఇచ్చాడు శార్దూల్. చివర్లో అభినవ్ మనోహర్, షమీ వికెట్లు కూడా తీసుకుని 4 వికెట్లను తన ఖాతాలో వేసుకోవడంతో పాటు పర్పుల్ క్యాప్ను కూడా సొంతం చేసుకున్నాడు. శార్దూల్ బౌలింగే ఈ మ్యాచ్లో సన్ రైజర్స్ను నిస్సందేహంగా కట్టడి చేసిందని చెప్పొచ్చు. Number 2 super star Prince Yadav. 4 ఓవర్లలో 29 పరుగులే ఇచ్చి ఒక వికెట్ తీసినట్లు కనిపిస్తున్న ఈ 23 ఏళ్ల కుర్ర బౌలర్ అతి ప్రమాదకర ఆటగాడైన ట్రావియస్ హెడ్ను క్లీన్ బౌల్డ్ చేసిన విధానం నభూతో నభవిష్యతి. అక్కడితో ఆగాడా? తన బౌలింగ్లోనే నితీష్ కొట్టిన బలమైన షాట్కి అడ్డంగా చేపెట్టాడు. అంతే, అది ప్రిన్స్ చేతికి తగిలి నాన్ స్ట్రైకింగ్ ఎండ్లో ఉన్న స్టంప్స్ని గిరాటేసింది. అప్పటికే క్రీజ్ వదిలిన కాటేరమ్మ కొడుకు Klassen అనూహ్యంగా రన్అట్ అయిపోయాడు. ఆ బాల్ ఆపడం కష్టమని తెలిసిన ప్రిన్స్ చూపించిన టాలెంట్ అండ్ ధైర్యమే ఈ మ్యాచ్లో హెడ్ Klassen లను అవుట్ చేసేలా చేసి మ్యాచ్ను పూర్తిగా లక్నో కంట్రోల్లోకి తీసుకొచ్చింది. Number 3 emerging sensation Aniket Varma. Head 47 పరుగులు, నితీష్ 32, Klassen 26 పరుగులకే అవుట్ అయిన సన్ రైజర్స్ 190 పరుగుల భారీ స్కోర్ను కొట్టిందంటే కారణం ఈ చిన్న కుర్రాడు అనికేత్ వర్మ. ఈ ఏడాది ఐపీఎల్లో అరంగేట్రం చేసిన 23 ఏళ్ల కుర్రాడు 13 బంతుల్లోనే 5 భారీ సిక్సర్లతో చేసిన 36 పరుగులు గొప్ప ఎమర్జింగ్ సెన్సేషన్ను తలపించాయి. ఇంకా చాలా పెద్ద టోర్నమెంట్ కాబట్టి చూడాలి కుర్రాడు ఎంత దూరం వెళ్తాడో. చివర్లో కెప్టెన్ కమిన్స్ కొట్టిన 3 సిక్సర్లు స్కోర్ బోర్డుపై సన్ రైజర్స్ 190 పరుగులకు తీసుకెళ్లి లక్నోకు 191 పరుగుల టార్గెట్ని ఇవ్వగలిగేలా చేశాయి. Number 4 mighty Mitch Marsh. Sunrisers బ్యాటింగ్లో ఎంత డెప్త్ ఉందో బౌలింగ్లోనూ అంతే నాణ్యత ఉంది. కమిన్స్, జంపా, షమి, హర్షల్ పటేల్ లాంటి ఎక్స్పీరియన్స్డ్ బౌలర్స్ని ఎదుర్కోవాలంటే అంతకు మించిన సత్తా చూపించాలి. సరిగ్గా మిచ్ మార్ష్ అదే చేశాడు. మార్క్రమ్ అవుట్ అయినా ఓ ఎండ్లో నికోలస్ పూరన్ రెచ్చిపోతున్న మిచ్ మార్ష్ మాత్రం సంయమనంతో ఆడి హాఫ్ సెంచరీ కొట్టాడు. 31 బాల్స్లోనే 7 ఫోర్లు 2 సిక్సర్లతో 51 పరుగులు చేసి విన్నింగ్లో భాగస్వామ్యమయ్యాడు Mitch Marsh.
నెంబర్ 5 పూనకాల పూరన్. పూరన్ టచ్లో ఉంటే ఇంకెవ్వరూ నాలా ఆడలేరు అన్నట్లు ఆడతాడని చెప్పడానికి ఇవాల్టి మ్యాచే ఉదాహరణ. కేవలం 26 బాల్స్ అంటే మహా అయితే 4 ఓవర్లు అంతే ఆడి 6 ఫోర్లు 6 సిక్సర్లతో బాది ఏకంగా 70 పరుగులు చేశాడు. పూనకాలు కాకపోతే ఏంటిది, అస్సలు తగ్గలేదు ఎక్కడ. వరుసగా పూరన్, మిచ్ మార్ష్ అవుట్ అయినా, పంత్ మళ్ళీ ఫెయిల్ అయినా డేవిడ్ మిల్లర్, అబ్దుల్ సమద్ కలిసి మిగిలిన పని పూర్తి చేసి ఇంకా 4 ఓవర్లు మిగిలుండగానే ప్రమాదకర సన్ రైజర్స్పై లక్నోకు 5 వికెట్ల తేడాతో విజయాన్ని అందించారు.